హాయ్, హలో, నమస్తే, welcome back to my channel T V twenty one the better choice. నేను మీ పుష్ప. ఇవాళ లైవ్లో నేను మీ ముందుకు వచ్చాను. ఇవాళ ఏంటంటే మనం అవేర్నెస్ అనే బుక్ గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నిన్న కూడా మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. అంటే రీబిల్డ్ your self అనమాట. అంటే మన మనల్ని మనం నిర్మించుకోవటం ఎలాగా, రీబిల్డ్ చేసుకోవటం ఎలాగా, అసలు రీబిల్డ్ అనే సమస్య ఎప్పుడు వస్తుంది, అసలు ఆ పదం ఎప్పుడు వస్తుంది అంటే మనం ఒక స్టేజ్లో ఉండి కొంత ప్రయాణం, జీవిత ప్రయాణం చేసిన తర్వాత కొన్ని డౌన్ఫాల్స్ మన జీవితంలో మనం చూస్తూ ఉంటామన్నమాట. అప్పుడు అలాంటప్పుడే మనకు అనిపిస్తుంది కొత్తగా లైఫ్ని రీస్టార్ట్ చేయాలి, మన కెరియర్ని కానీ మన లైఫ్ని కానీ రీబిల్డ్ చెయ్యాలని మనకైతే అనిపిస్తూ ఉంటుంది కదండి. లైవ్ తర్వాత కూడా ఈ వీడియో చూస్తారు కాబట్టి నేనైతే ఇంకా ఎవరు రాకపోయినా కూడా నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. మీకు తర్వాత అయినా కూడా ఈ సబ్జెక్ట్ అనేది అందుతుంది. ఇవాళ మనం లైవ్లో ఏంటంటే అవేర్నెస్, ఇది ఓషో గారు రాసిన పుస్తకం అన్నమాట. ఈ బుక్లోని ఇంపార్టెంట్ విషయాలను అయితే మనం తెలుసుకుందాం. నేను ఈ బుక్ వచ్చి చాలా ఏళ్ల క్రితం చదివాను, చాలా ఏళ్ల క్రితం అనమాట. దాదాపుగా ఒక టెన్ ఇయర్స్ పైన కూడా అయి ఉంటుందన్నమాట నేను ఈ పుస్తకం అయితే చదివేసి. బట్ మళ్ళీ నాకు ఒకసారి చదవాలి అనిపించింది. అలాగే మనము ఇంతకుముందు లైవ్లో కూడా వీడియోస్ కూడా చేశాను. రహస్యం పుస్తకం కానివ్వండి, చూసారా, ఇది రహస్యం పుస్తకం, ఇది వచ్చి the sub conscious mind అనమాట. ఈ బుక్ చదివిన తర్వాత నేను చాలా అయితే మార్పు వచ్చిందనమాట, నాలో చాలా మార్పు అయితే వచ్చింది.
Welcome అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవచ్చు. మనము ఎవ్రీడే బుక్స్ గురించి అయితే స్టడీ చేస్తున్నాం. ఎందుకు బుక్స్ గురించి స్టడీ చేస్తున్నాము అంటే మన సెల్ఫ్ డెవలప్మెంట్. మనకి ఎవరైనా ఇలా ఉంటే బాగుంటుంది, నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్తే చాలామందికి నచ్చదు కదండి. మనం ఏం చేస్తామంటే ఒక పుస్తకం అయితే ఎవరైనా చెప్పినప్పుడు మనం హర్ట్ అవుతూ ఉంటాం. అదే ఒక బుక్ మనకు చెప్పింది అనుకోండి, గైడ్ చేసింది అనుకోండి, మనం దాన్ని ఈజీగా తీసుకోగలుగుతాం. ఈ పుస్తకాలు ఎన్నో ఏళ్ల క్రితం రాసినవన్నమాట. ఇవి మనకు చాలా బాగా మన జీవితంలో ఉన్న అబ్స్ట్రకల్స్ని ఎదుర్కోవటానికి మనకి బాగా ఉపయోగపడతాయి. మన కెరియర్లో, పర్సనల్ లైఫ్లో, మనం సొసైటీలో అందరితో కలిసే వాటిల్లో అసలు మనలో ఉన్న కొన్ని భయాలు పోగొట్టడానికి మన స్నేహితుడు అనమాట పుస్తకం అనేది. నేను రహస్యం పుస్తకం కావచ్చు, the sub conscious videos అయితే చేశాను, తప్పకుండా చూడండి. Welcome అండి లైవ్లోకి వచ్చినందుకు thank you. మీ పేరు, మీ ఊరు మీరు టైప్ చేయొచ్చు. నా పేరు పుష్ప అండి. నేను టీవీ యాంకర్ని, న్యూస్ ప్రజెంటర్ని. అలాగే నేను మూవీస్ చేశాను గతంలో, సీరియల్స్ చేశాను. ఒక యూట్యూబర్గా అయితే మీ ముందున్నాను. అలాగే నేను కొన్ని నెట్వర్క్ కంపెనీస్లో కూడా వర్క్ చేశాను అనమాట. అలాగే నేను ఇన్సూరెన్స్ రంగంలో కూడా ఉన్నాను. టాటా అలాగే కేర్లో కూడా ఒక హెల్త్ అడ్వైజర్, ఫైనాన్షియల్ అడ్వైజర్గా నేను వర్క్ చేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నా వీడియోస్ మీరు చూడకపోతే ఫస్ట్ టైం మీరు కొత్తగా వచ్చారా? కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి, నాకు తెలుస్తుంది. మా లైవ్ ఎవరి వరకు రీచ్ అయింది, ఏ ఊరికి వెళ్ళింది, ఎంతమంది చూస్తున్నారు అనేది మనకు తెలుస్తుంది కదా, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది తెలుస్తుంది. మీరైతే మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. Welcome అండి, హార్ట్లీ welcome మీరు లైవ్లోకి అయితే వచ్చినందుకు. యాక్చువల్లీ ఇవాళ ఈ మూడు పుస్తకాల గురించి ఏదైతే అవేర్నెస్, రహస్యం, the sub conscious మైండ్లో ఉన్న కామన్ పాయింట్స్ కొన్ని ఉంటాయండి. ఒక ప్రతి పుస్తకం కూడా మనకి రకరకాల ఇవి చెప్తూ ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉంటుంది. అయితే వీటి మూడిట్లో ఉన్న కామన్ పాయింట్ ఏంటి అనేది చెప్పాలనిపించింది. బట్ ఏంటంటే దాన్ని మనం ఇంకొకసారి ఎప్పుడైనా చెప్పుకుందాం. కామన్ పాయింట్స్ ఏంటి అనేది నేను ఇంకాస్త మూడింటిని దగ్గర పెట్టుకొని కొంచెం బాగా వాటిని ప్రిపేర్ అయ్యి వాటిని బాగా ఐడెంటిఫై చేసి నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇవాళైతే మనం ఓషో గారి పుస్తకం అవేర్నెస్ అనే పుస్తకం గురించి అయితే మనం తెలుసుకుందాం. ఈ టైంలో మీరు ఎంటర్టైన్మెంట్ ఏదైనా చూడొచ్చు, ఇంకేదైనా చూడొచ్చు, సరదా లైవ్లు ఇంకెన్నో చూడొచ్చు. కానీ ఈ ఈ యొక్క లైవ్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఒక అద్భుతమైన లైవ్ అని చెప్తానండి. మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రాబోతోందా? మీరు స్ట్రగుల్స్ని కానీ, పెయిన్ని కానీ, ఫైనాన్షియల్ బ్లాకేజెస్ని కానీ మీరు క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారా? ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా? చాలామంది జీవితంలో చాలా రకాల సమస్యలు ఉంటాయండి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కావచ్చు, కెరియర్లో కావచ్చు, ఎన్నో ఉంటాయి. లైక్ ఇచ్చినందుకు thank you very much అండి. ఐదుగురు అయితే లైవ్లో ఉన్నారు. మీ ఐదుగురు మీ పేర్లు చెప్తే గనక నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు ఎక్కడి నుంచి లైవ్లో వచ్చారు నాకు తెలుస్తుందన్నమాట. మీరు నాతో ఇంటరాక్ట్ అవ్వచ్చు. మీరు క్వశ్చన్స్ ఏమైనా అడిగితే నాకు తెలిసిన వాటిల్లో నేను మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ప్రస్తుతానికైతే అవేర్నెస్ పుస్తకం గురించి అయితే మనం తెలుసుకుందామండి. పైన మనకి కవర్ పేజ్ మీద సమతుల్యంగా జీవించడానికి మార్గం అని ఉందండి. వినూత్న జీవన మార్గానికి అంతర్దశ కారకాలు అని ఉందన్నమాట. మనము కొంత నేను చదువుతూ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసి నాకేమనిపిస్తుంది అంటే, ఇప్పుడు చూడండి, మనమంతా ఫ్రెండ్స్ అనుకోండి, లేకపోతే మనమంతా క్లాస్మేట్స్ అనుకోండి, మనం చదువుకుంటూ చదువుకుంటూ మనం షేర్ చేసుకుంటాం కదా. ఒక లెసన్ చదువుకుంటూ మధ్య మధ్యలో నాకు అర్థమైంది నేను, మీకు అర్థమైంది మీరు, ఇలా కనుక అంటే ఒక డిస్కషన్ లాగా పెట్టుకుంటే అది మనకు బాగా అర్థమవుతుంది అనమాట. ఆ ప్రయత్నం అయితే చేద్దాం ఇవాళ మనం. ఫస్ట్ పేజ్ అంటే ఫస్ట్ పేజ్ అంటే ఇంకా పరిచయం అనమాట, ఇంకా స్టార్టింగ్ అనమాట ఇది. ఈ జాగృతిలోకి ప్రవేశించే ముందు ఒక చిన్న మాట, ఓకేనా అండి. ఓషో కరుణా సముద్రమైన ఈ పుస్తకం అంతా ప్రతి అక్షరంలోనూ మనల్ని తన జాగృతితో మేల్కొల్పుతూనే ఉంటారు. ఆయన దీంట్లో రాసిన ప్రతి అక్షరము ఏం చెప్తున్నారంటే మనల్ని జాగృతిలోకి తీసుకువెళ్తుంది అని చెప్తున్నారు. అలాగే మనం పూర్తిగా గాఢ నిద్రలో ఉన్నామనే విషయం మన హృదయాల్లో లో లోతుగా నాటుకోవాల్సిన మొదటి విషయం అని ఆయన అంటారు. అసలు ఆయన ఏమంటున్నారంటే, మనం గాఢ నిద్రలు, ఇప్పుడు నేను ఉన్నాను, మీ ముందున్నాను, మీరు నాతో లైవ్లో ఉన్నారు తొమ్మిది మంది, మనం నిద్రలో ఉన్నాము అని ఓషో గారు చెప్తున్నారు. అదేంటది? కళ్ళు తెరుచుకొని ఉన్నాము, మాట్లాడుతున్నాము, ఇంత మనము మాట్లాడుతూ ఉన్నాము, లైవ్లో ఏదో ఒక వర్క్ చేస్తున్నాము, అయినా మనం గాఢ నిద్రలోనే ఉన్నామని ఓషో గారు అంటున్నారు. అసలు ఎందుకు, ఎలా అనేది ఇంకాస్త ముందరికైతే వెళ్ళి మనం తెలుసుకుందాం. రాత్రింబవళ్ళు కళ్ళు మూసుకుని ఉన్నా లేక కళ్ళు తెరిచి ఉన్నా కలలు కంటూనే ఉంటాం అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటున్నారు ఓషో.
రాత్రింపగళ్ళు మనం నిద్రపోయినా కలలో ఉంటామట. అలాగే మనం ఏ పని చేసినా కలలోనే ఉంటాం. కళ్ళు తెరుచుకొని ఉన్నా కూడా కలల్లోనే జీవిస్తామట. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. ఓకేనా? మీరు ఒక స్వప్నం, మీరు ఇంకా వాస్తవం కాలేదు అంటున్నారు. మీరు ఒక డ్రీమ్, మనం ఒక డ్రీమ్ అంట, ఇంకా వాస్తవం కాలేదు అంటున్నారు ఓషో గారు. ప్రస్తుత క్షణంలో మేల్కొని ఉండటమే జాగృతి అని ఓషో అంటారు. ప్రస్తుత క్షణంలో ఉన్నామా, అదే జాగృతి. జనరల్గా ఏమవుతుందంటే మనం ఏదో ఒక పని చేస్తుంటాం, డ్రైవింగ్ చేస్తూ ఉంటాం. ఏ అప్రయత్నంగా అసలు మనకి మనం ఏమీ ఎఫర్ట్స్ పెట్టక్కర్లేదు, ధ్యాస అలా పోతూ ఉంటుంది బండి, అంతేనా? బాగా తెలిసినట్టు ఏం మీరు కష్టపడాల్సిన అవసరం లేదు, ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు జాగరూకతతో ఉండాల్సిన అవసరం లేదు. మీ బండి మీరు ఆఫీస్లో స్టార్ట్ అయితే మీ ఇంటికి మీ ప్రయత్నం ఏమీ లేకుండానే, మీరేమీ చెప్పకుండానే మీ బండి అలా తీసుకెళ్తూనే ఉంటుంది. అంటే మీరు అలా డ్రైవ్ చేయగలుగుతారు. గిన్నెలు కడిగినా, బట్టలు ఉతికినా, వంట చేసినా అప్రయత్నంగానే చేసేస్తూ ఉంటాం. ఇంకేదో థాట్ నడుస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని ఓషో గారు మనకి ఇక్కడ చెప్తున్నారండి. అలాగే మనం మన జీవితంలో నిద్రలో నడిచే వాళ్ళలా కదులుతున్నాము. మీరు మీలో ఎంతమంది ఒప్పుకుంటారు? మనము మన జీవితంలో నిద్రలో నడుస్తూ ఉన్నామట. ఓకేనా అండి? మనం చేసే పనుల్లో చుట్టుపక్కల పరిసరాల్లో ఎప్పుడు పూర్తిగా అక్కడ అప్పుడు ఉండము అంటున్నారు. మీలో ఎంతమంది నాతో ఉన్నారు ఇప్పుడు? మీరు నాతో ఉన్నారా? ఇంకేదైనా ఆలోచించుకుంటూ ఉన్నారా? నాతో ఉన్నారు అనుకుంటే మీ పది మంది మీ పేర్లు, మీ ఊరు, ఎక్కడి నుంచి టైప్ చేయండి. మీరు ఈ క్షణానికి ఇక్కడ ఉన్నారా? జాగృతిలో ఉన్నారా? మెలకువ స్థితిలో ఉన్నారా? నిద్రపోతున్నారా? ఓకేనా అండి? తర్వాత మనం చేసే పనులు ఎందుకు చేస్తున్నాం మరియు మనం అనే మాటలు ఎందుకు అంటున్నాం అనే ఎరుక లేకుండా జీవితాల్ని పుట్టుక నుంచి చావు దాకా గడుపుతున్నాం. ఓకేనా అండి? ఈ సెంటెన్స్ మళ్ళీ చెప్తాను వినండి. ఎంత అద్భుతమైన సెంటెన్స్ అండి. మనం చేసే పనులు ఎందుకు చేస్తున్నామో మనకు తెలియదట. మనం మనం అనే మాటలు ఎందుకు అంటున్నామో కూడా తెలియదు. హాయ్ అండి యాదవ్ గారు, thank you అండి యాదవ్ గారు, thank you. ఈ ఈ మీరు పుస్తకాలు ఎప్పుడైనా చదివారా? రహస్యము, the sub conscious mind. ఇప్పుడైతే అవేర్నెస్ గురించి మనమైతే చెప్పుకుంటున్నామండి.
ఏం చేద్దాం? క్వాలిటీ లేదు. ఓకే, యాక్చువల్లీ మాకు వచ్చి ఇంటర్నెట్ లేదు ఇవాళ యాక్చువల్లీ, అందుకనే ఇది క్వాలిటీ అయితే లేదు. ఏం చేయాలి ఇప్పుడు? పట్టుకో. ఓకే, మనమైతే కంటిన్యూ చేద్దామండి. ఓకే, నా ఫేస్ విజిబుల్గా మంచిగా కనపడకపోయినా నో ప్రాబ్లం, ఆడియో అయితే వినండి. ఓకేనా? ఎక్స్క్యూజ్ చేయండి, ఎందుకంటే మనకి ఇవాళ అయితే వైఫై కనెక్షన్ లేదనమాట. అది పరిస్థితి. అందుకనే కొంచెం వీడియో అయితే క్లారిటీ ఉండకపోవచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, బట్ వినండి. టాపిక్ అయితే చాలా మంచిది, నేను క్విట్ చేయాలి అనుకోవటం లేదనమాట, బట్ వినండి, ఓకేనా? మనం చేసే పనులు ఎందుకు చేస్తున్నాం మరియు మనం అనే మాటలు ఎందుకు అంటున్నాం అనే ఎరుక లేకుండా జీవితాన్ని మనం పుట్టుక నుంచి చావు దాకా గడుపుతున్నాం. మీరు ఎప్పుడైనా నోటీస్ చేశారా? యాదవ్ గారు, మీరు నోటీస్ చేశారా? మనము అంటున్న మాటలు కావచ్చు, లేకపోతే మనం చేస్తున్న పని కానీ అసలు ఎందుకు చేస్తున్నామో తెలియకుండా అలా అప్రయత్నంగా చేస్తుంటాం. మీరు ఎప్పుడైనా నోటీస్ చేశారా? ఓకేనా అండి. మనకి జాగృతి తెలియదని కాదు, తెలుసు. జాగృతి మనందరికీ తెలుసు. ప్రత్యేకమైన పరిస్థితుల్లో బాటపై అనుకోని ప్రమాదం ఎరు ఎదుర్కొన్న సమయంలో ఈ లోకంలోకి మొదటిసారి పసిపాపను ఆహ్వానించే సమయంలో చూడండి, ఎరుక మనకి ఎప్పుడెప్పుడు ఉంటుంది అంటే ఫుల్లీ కాన్షియస్గా ఒక ఒక తల్లి ఒక పసిపాపను ఈ భూమి మీదకి ఆహ్వానించే టైంలో పూర్తిగా ఎరుకతో ఉంటుందంట. అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ మాత్రం పూర్తిగా ఎరుకలో ఉంటుంది, అంటే భూమి మీదకి వచ్చే ఆ సమయంలో, ఆహ్వానించే సమయంలో అని చెప్తున్నారనమాట ఓషో గారు. అలాగే అనుకోని ప్రమాదం ఎదుర్కొన్న సమయంలో ఉంటుంది అని చెప్తున్నారనమాట. మన ఆత్మీయులు మరణశయ్యపై ఉన్న క్షణాలలో మనకి ప్రతి క్షణం, ప్రతి చప్పుడు, ప్రతి ఆలోచన గురించి కూడా ఎరుక ఉంటుంది అని ఓషో గారు చెప్తున్నారు. కానీ మన దైనందిన జీవితంలో ఆ పుట్టుక మరణాల ఎరుకలో మనం నిద్రపోతూ ఉంటాం. దాన్ని ఎప్పటికో వాయిదా వేసి గతంలో కానీ భవిష్యత్తులో కానీ బ్రతుకుతూ ఉంటాం. అవునా కదా? ఒక్కసారి మీరు కామెంట్ అయితే చేయండి. వింటున్నారు కదా? ఒకవేళ నా ఫేసు కరెక్ట్గా లేకపోయినా కూడా, ఎందుకంటే మనకి ఇంటర్నెట్ అయితే లేదు ప్రస్తుతానికి, మొబైల్ డేటా మీద అయితే నేను చేస్తున్నాను అనమాట, అందుకే క్లారిటీ అయితే లేదు.
మీ మీకు ఎప్పుడైనా అలా జరిగిందా? సెవెన్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. మనం ఈ క్షణంలో కాకుండా అయితే ఫ్యూచర్ గురించి ఆలోచించడం లేదా పాస్ట్ గురించి ఆలోచించడం మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? మీకు ఎప్పుడైనా అనిపించిందా? కామెంట్ చేయండి. ఓకేనా అండి? తర్వాత ఈ పుస్తకంలో మనం మన జీవితాన్ని ఎలా శ్రద్ధగా, పూర్తి మనస్సుతో, ధ్యానపూర్వకంగా, ప్రేమతో, ఆప్యాయతతో, ఎరుకతో బ్రతకవచ్చో ప్రతి అక్షరం ఆయన నిల్ ఆయన నించొని మనతో ప్రత్యక్షంగా మాట్లాడుతూ ఉన్నట్లు పలికారు. ఓకేనండి. ఆయనే ప్రత్యక్షంగా ఉండ ఉన్నట్టు మనకి గైడ్ చేస్తారనమాట. ఈ పుస్తకం చదువుతూ ఉంటే ఓషోనే మన పక్క నుండి మనకు చెప్తూ ఉన్నట్టయితే అనిపిస్తుంది. అమృత వర్షిణి అయిన ఈ పుస్తకం చదివి మనం మన జీవితాన్ని వీణానాదంలా, చల్లని వెన్నెలలా, అలాగే పిల్ల తెమ్మర ఊదిన పిల్లన గ్రోవిలా, కోయిలమ్మ తీయని పాటలా, నెమలి నాట్యంలా, వెచ్చని సూర్యోదయంలా, కొంగొత్త దారులలో పరిపూర్ణమైన మనిషిగా జీవించాలి. అంటే మనం కొత్త జీవితాన్ని అయితే ఈ పుస్తకం చదివిన తర్వాత ఈ పుస్తకాన్ని మనం అర్థం చేసుకుంటే కొత్తగా అయితే మనం లైఫ్ని స్టార్ట్ చేయొచ్చు.
అస్సలు క్వాలిటీ లేదు, ఎవరు లేరు కూడా లేరు.
నెట్ లేదు కదా.
I think ఈరోజు స్కిప్ చేయడమే బెటర్ ఏమో. ఈరోజుకి బంద్ చేయడమే బెటర్. అసలు చూసే విధంగానే లేదు కదా.
ఎస్ ఎస్ అవును, కొంచెం కొంచెం అనిపిస్తుంది. మీరేం వాడట్లేదా?
అసలు రెండు ఫోన్లు ఈడే ఉంటాయి, నేనేం వాడాను?
కొంచెం ఇప్పుడు కొంచెం క్లారిటీ అనిపిస్తుందా లేదా అంటే అదే సరిపోవట్లేదు నెట్, అదే ప్రాబ్లం.
అన్నీ పెట్టుకో.
లైవ్ అయితే క్లారిటీ లేదు. మంచి మంచి టాపిక్ మీతో మాట్లాడదాం చెప్దాం అనుకున్నాను, ఇలా అవుతుందని అనుకోలేదు. కాబట్టి నేనైతే క్లోజ్ చేసేస్తాను. రేపు మనం ఈ టాపిక్ గురించి ఇంకా క్లియర్గా అయితే మాట్లాడుకుందాం. ఇంకాస్త నేను ఇవాల్టి నైట్కి నేను ఇంకా మీతో ఏమేమి ఇంపార్టెంట్ పాయింట్లు మీకు చెప్తే బాగా ఉపయోగపడతాయి అనే పాయింట్లు అయితే నేను గ్యాదర్ చేస్తాను. రేపటి లైవ్లో అయితే కలుద్దాం. Thank you very much ఇవాళ లైవ్కి వచ్చిన వాళ్ళకి. నెక్స్ట్ రేపు అయితే మనం కలుద్దాం. మోస్ట్లీ రేపు వైఫై ఉంటుందని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you. So sorry అండి, ఇవాళ మనకి నెట్ అంటే నెట్ ప్రాబ్లం అనమాట. కానీ నేను అనౌన్స్ చేశాను కదా ఎలాగూ లైవ్ చేయాలని అనుకున్నాను కాబట్టి వచ్చాను అనమాట. బట్ సరే, రేపటి లైవ్లో అయితే కలుద్దాం. Thank you. ఇది అంటే మనం టెక్నికల్ ఇష్యూ వల్ల మనమైతే ఇవాళ లైవ్ని అయితే స్టాప్ చేస్తున్నాను. Thank you.